గణేశుడు, వినాయకుడు లేదా విఘ్నేశ్వరుడు హిందూ పురాణాలలో అత్యంత ప్రముఖమైన దేవతలలో ఒకరు. ఆయన శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు. గణేశుడి పుట్టుక గురించి ఒక ముఖ్యమైన కథ ఉంది. పార్వతీదేవి ఒకరోజు తాను అభ్యంగనం చేయడానికి శివుడి గృహంలో ఒక పసుపు పిండి బొమ్మను సృష్టించింది. ఆమె ఆ బొమ్మను జీవితం ఇచ్చి, ఆ బొమ్మని తన కొడుకుగా భావించింది. ఆ బాలుడు తన తల్లిని ఎవరు కలవకుండా కాపలా కాస్తూ ఉండమని ఆజ్ఞ ఇవ్వబడినాడు. శివుడు అప్పటికి తాను ఎవరో తెలియకపోయిన గణేశుడు అతన్ని అడ్డగించాడు. ఆగ్రహంతో శివుడు తన త్రిశూలంతో గణేశుడి తలను త్రోసిపడేశాడు. ఈ విషయానికి తెలిసి పార్వతీ తీవ్రంగా దుఃఖించింది. ఆమె కోపంతో ప్రపంచాన్ని నాశనం చేయాలని సంకల్పించింది. ఆమెను శాంతింపజేయడానికి శివుడు గణేశుని తలను పునఃస్థాపించాలని ప్రయత్నించాడు. కానీ ఆ తల కనుగొనబడలేదు. చివరికి శివుడు ఒక ఏనుగు తలను తీసుకొని గణేశుడి శరీరానికి అతికించాడు. ఆ తర్వాత గణేశుడు ఏనుగు తలతో జన్మించినట్లు ప్రసిద్ధి చెందాడు. ఈ కారణంగా ఆయనను గజాననుడు అని కూడా పిలుస్తారు.
గణేశుడు విజ్ఞానానికి, విద్యకు, స్ఫూర్తికి, సాయానికి మరియు అన్ని విధమైన విఘ్నాలను తొలగించేవాడిగా ప్రసిద్ధి చెందాడు. ఆయనను ఎలాంటి మంచి పనులు ప్రారంభించే ముందు పూజిస్తారు. ఈ కారణంగా గణేశుడిని విఘ్నహర్త అని కూడా పిలుస్తారు.
గణేశుడి గురించిన మరో ప్రసిద్ధ కథ మహాభారత రచనతో సంబంధం కలిగి ఉంది. మహర్షి వేదవ్యాసుడు మహాభారతం అనే మహాకావ్యాన్ని రాయించడానికి గణేశుడిని పిలిపించారు. గణేశుడు వెంటనే అంగీకరించాడు. కానీ ఒక షరతు పెట్టాడు. అతను రాయడం ఆపకుండా వేదవ్యాసుడు నిరంతరంగా చదివించాలి. వేదవ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు. గణేశుడు ఏకాగ్రతతో ప్రతి శబ్దాన్ని అర్థం చేసుకుని మాత్రమే రాయాలి. ఈ విధంగా గణేశుడు మహాభారతం రాయడానికి కూర్చున్నాడు. గణేశుడి విఘ్నాలను తొలగించే స్వభావం గురించి కూడా ఒక కథ ఉంది. దేవతలు, ఆసురులు కలిసి సముద్రమథనం చేసినప్పుడు అమృతం తీయడానికి వారి ముందు అనేక విఘ్నాలు వచ్చాయి. అప్పుడు దేవతలు గణేశుడిని ప్రార్థించి ఆయన సహాయంతో అన్ని విఘ్నాలను తొలగించారు. తద్వారా అమృతం సముద్రంలో నుండి వెలువడింది. గణేశుడు కేవలం వివిధ విఘ్నాలను తొలగించే దేవుడు మాత్రమే కాదు, భక్తుల పట్ల కరుణతో కూడిన ప్రేమను కలిగి ఉన్న దేవుడు కూడా. ఆయనను ప్రత్యేకంగా పూజించే పండుగ asterisk asterisk Ganesh Chaturthi asterisk asterisk ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఈ పండుగలో భక్తులు గణేశుడిని పూజించి ఆయన ఆశీర్వాదాలను పొందడానికి విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తారు. గణేశుడి పట్ల భక్తి, నమ్మకం, విశ్వాసం మరియు ఆయన క్షమాపణాశక్తి ఆయనను విభిన్నంగా భావింపజేస్తాయి.